అరే కరెంటు పోయింది. డిసెంబర్ ఇరవై ఒకటి గురించి మాట్లాడుకుందాం రాన్రా. ఇప్పుడే వాయ కరెంటు.
వత్తన్నాం వత్తన్నాం వత్తన్నాం.
వస్తున్నామే, పిలువబడితే
వస్తున్నాం వస్తున్నాం వస్తున్నాం.
కూర్చోని
కూర్చుందామే. కరెంట్ ఇప్పుడే వాయ కదనే.
ఎప్పుడు వస్తుందో ఇక.
ఎప్పుడు వస్తుందో ఏమో, ఇంకా గంట అవుతుందట అయ్యా.
వచ్చాక ఏం చేద్దామే?
వచ్చే వరకు ముచ్చట మాట్లాడుకుందాం. అరే ఎట్లన్నా చేసి మనం ఈ ఇరవై ఒకటి తారీఖు వరకు అగ్గిపెట్టెల ఇమిలే చీరను నేసి తీసుకొని పోవాలరా రాష్ట్ర సదస్సుకు.
ఏ ఈ చీరలే అయితలేవు. ఇరవై ఒకటి తారీఖు వరకు అగ్గిపెట్టెలు ఉండే చీరనే ఎత్తా ఆమె అవుతుందా మనతోటి?
అసలు ఆ రోజు ఏముందే, ఏమున్నది ఆ రోజు?
రాష్ట్ర కళాకారుల సదస్సు కార్యక్రమం ఉన్నది ఆ రోజు. మనము ఇంతవరకు కొన్ని లక్షల చీరలు నేసినాం, అమ్మవారి చీరలు కూడా నేసినాం. అయినా మనకేమైనా గుర్తింపు ఉన్నదా? లేదు. అందుకే అగ్గిపెట్టెల పట్టే చీరను నేసి ఇరవై ఒకటో తారీఖు రాష్ట్ర సదస్సుకు పోవాలి. హైదరాబాదులో జరిగే రాష్ట్ర కళాకారుల సదస్సుకు వెళ్ళి మన కళను ప్రదర్శించుకోవాలి. అక్కడ మన కళకు తగిన గుర్తింపు దొరుకుతుంది. రాష్ట్ర కళాకారుల సదస్సుకు వెళ్ళిన ప్రతి కళాకారునికి వాళ్ళ కళకు తగ్గట్టుగా గుర్తింపు తప్పకుండా దొరుకుతుంది.
అన్నా మంచి విషయం చెప్పినవే. రాత్రి పగలు అనకుండా మనం చీర నేసి ఆ సదస్సుకు తీసుకొని పోదాం.
అవునే, ఆ చీర ఎవరికిద్దాం?
ఎవరికేంది, మన నాయకుడు ఉండనే ఉండే. ఇంత తెలంగాణ ఉద్యమం చేసి మనం అలసిపోతే పదేళ్ళు మన లెవెల్ కానకుంటే ఆరేళ్ల నుంచి పోరాటం చేస్తాడు మన నాయకుడు సీమ శ్రీనివాసరావు. ఇంకా మిగతా సోదరులు కూడా అందరు లేరా? వాళ్ళందరి ముంగట మనం ఈ అగ్గిపెట్టెలు పట్టే చీరని తీసుకొని పోతే వాళ్ళు ఎంత సంబరపడతారే. ఆయనకే చీమ శ్రీనివాసరావుకే మంచిగా ప్రజెంట్ చేద్దాం వేదిక మీద. అవునా కాదే?
అవి ఏమంటావే?
ఏ నిజమేనా? నిజమే.
అవన్నా
అంతే, మంచిది మాట చెప్పినావు,
అంతేనా?
మంచి మంచి మాట చెప్పారు.
మంచి మాట చెప్పు.
ఓకే, మనకెంతో సంతోషం అనిపిస్తుంది కాదే.
అవును,
ఇప్పుడు వాళ్లకు కూడా మన పద్మశాలి సోదరుల యొక్క ఈ కళను వాళ్ళు కూడా చెప్పుకుంటానికి ఉంటుంది. అరే ప్రతి కులం పాల్గొన్నారయ్యా ఈ ఉద్యమంలో, ఇంత మంచి కళను అగ్గిపెట్టెల పట్టే చీరను నేసుకొని వచ్చిండ్రు సిరిసిల్ల నేతగాళ్ళని ఆయన ఎంత పొంగిపోతాడే, ఆయన కష్టాన్ని మర్చిపోతాడు
ఏ చాలా మంచి పని చెప్పు, మంచి మాట చెప్పు, మంచి మాట చెప్పు, మంచి మాట చెప్పు.
కాదా అన్న? ఎందుకంటే మనకు నైపుణ్యం ఉన్నది. సిరిసిల్ల చీరలు అంటే ప్రపంచాన పేరుగాంచినాయి. చీనీ చీని డాంబరాలని వెనకడన్నారు, కానీ ఇవాళ సిరిసిల్ల చీరలు అంటుండ్రు. దాన్ని మనం నిలబెట్టుకుందాం, మన నాయకుడికే ఇద్దాం, మందికే.
ఓకేనా? రైట్,
వెంకటనరసన్న, ఈ సంతోషమైన సమయంలో నువ్వు తబల కొట్టు, నేను ఒక పాట పాడతా,
సరేనే
మంచిగా పాడుకుందాం.
ఓకేనా?
సరేనే, దాన్నే ఉంది, నువ్వు అన్నట్టుగానే చేద్దాం, సరేనా?
రాజరాజేశ్వర భగవానికి
జై.
నా గురుడు నన్ను తా యోగి గమ్మన్నడు, నా గురుడు నన్ను తా యోగి గమ్మన్నడు, యోగి గమ్మన్నడు బైరాగి గమ్మన్నడు, యోగి గమ్మన్నడు బైరాగి గమ్మన్నడు, యోగి గమ్మన్నడు బైరాగి గమ్మన్నడు,
బైరాగి గమ్మన్నడు, ఆ యోగి గమ్మన్నడు బైరాగి గమ్మన్నడు,
నా గురుడు నన్ను తా యోగి గమ్మన్నడు,
నా గురుడు నన్ను యోగి గమ్మన్నడు.
దాసిన ధనమునంత తనకి మల్లాడు,
దాసిన ధనమంతా తనకిమ్మనన్నడు, దాసిన ధనమ
ధనమునంత తనకి మల్లాడు,
దాసిన ధనమంతా.
తనకివ్వమన్నాడు. మట్టి ముంత జోలే తానిస్తాననే.
మట్టి ముంతాజోలి తానిస్తాననే.
యోగి గమ్మన్నడే బైరాగి గమ్మన్నడే.
యోగి గమ్మన్నడే బైరాగి గమ్మన్నడే.
నా గురుడు నన్ను యోగి గమ్మన్నడే.
నా గురుడు నన్ను యోగి గమ్మన్నడే.
దాసిన ధనమునంత తనకివ్వుమన్నాడు.
దాసిన ధనమునంత తనకిమ్మన్నాడు.
దాసిన ధనమునంత తనకివ్వుమన్నాడు.
దాసిన ధనమునంత తనకిమ్మన్నాడు.
తారక మంత్రము తానిస్తానని.
తారక మంత్రము తానిస్తానన్నాడే.
యోగి గమ్మన్నడే బైరాగి గమ్మన్నడే.
యోగి గమ్మన్నడే బైరాగి గమ్మన్నడే.
నా గురుడు నన్ను యోగి గమ్మన్నడే.
నా గురుడు నన్ను యోగి గమ్మన్నడే.
మీది పాపను తానెక్కుమనెనే.
మీది పాపను తానెక్కుమనలే.
మీది పాపను తానెక్కుమనెనే.
మీది పాపను తానెక్కుమనలే.
అంతలో బ్రహ్మాండం అగదూడు మనేనే.